హలో అండి అందరికీ. ప్రెజెంట్ జనరేషన్‌లో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారంటే, టైప్ 1 ఫ్రెండ్స్. అంటే అమ్మాయి కానీ, అబ్బాయి కానివ్వండి, ఒక ప్రాబ్లమ్ వచ్చింది అని ఎళ్ళి మనం చెప్తే ఆహ్, ఏమంటారంటే, "అది నీ ప్రాబ్లమ్ అది. నీ పర్సనలు. చిన్నప్పటి నుంచి నిన్ను పెంచారు కాబట్టి నీ తల్లిదండ్రుల వల్ల కావచ్చు, లేకపోతే నిన్ను ఇష్టపడి నీ లైఫ్‌లో ఒక అమ్మాయి వచ్చింది కాబట్టి, ఆ అమ్మాయి గురించి కావచ్చు, ఆ అబ్బాయి గురించి కావచ్చు." అంటే ఒక అబ్బాయి అబ్బాయికి చెప్పినప్పుడు కానీ, ఒక అమ్మాయి అమ్మాయికి చెప్పినప్పుడు కానీ, టైప్ 1 ఫ్రెండ్స్ ఎలా ఉంటారంటే, "అది నీ పర్సనల్ రా. నీ పర్సనల్ నువ్వు నీ పర్సనల్‌గా ఉంచుకుంటే మంచిది. నాకు చెప్పినట్లయితే అందరికి చెప్పకు" అనేసి అంటారనమాట. మీ ఇద్దరి అండర్‌స్టాండింగ్ మధ్య అది ఉంటుంది. లేకపోతే పేరెంట్స్ గురించి చెప్పామనుకోండి, మీ పేరెంట్సే కదా! చిన్నప్పటి నుంచి కష్టపడి పెంచారు. సో, వాళ్ళకి ఏదో బాధ ఉంటది. వాళ్ళ బాధను కూడా నువ్వు అర్థం చేసుకో. అపార్థం చేసుకొని ఇలా నాకు చెప్పినట్లు అందరికీ చెప్తే మీ అమ్మ నాన్నని చులకనగా చూస్తారని చెప్తారు, తల్లిదండ్రుల గురించి చెప్తే. లేకపోతే మీ వైఫ్ గాని, మీ హస్బెండ్ గాని చెప్పే మీ హస్బెండ్ గురించి గాని చెప్తే ఏమంటారంటే, నువ్వు నాకు చెప్పినట్లు ఉండదురా. నలుగురికి కనుక ఈ విషయం చెప్పావంటే, నాకు చెప్పినట్లు ఇంకొకళ్ళకి చెప్తే, మీ వైఫ్‌ని, మీ హస్బెండ్‌ని చులకనగా చూస్తారు అని చెప్పే ఫ్రెండ్స్ అయితే చాలా తక్కువగా ఉన్నారు. Rarest of the rare. అలాంటి ఫ్రెండ్స్ కనుక దొరికినట్లయితే చక్కగా లైఫ్‌లో ఇంకేం లేకపోయినా పర్వాలేదు. వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉండిపోవచ్చనమాట, మనకి ఏ ప్రాబ్లమ్ వచ్చినాను. కానీ ఇప్పుడైతే ఎవరు అలా లేరు. సెకండ్ టైప్ ఫ్రెండ్స్ ఆళ్ళెలాగుంటారంటే, ఈడికి సమస్యుంది. ఆ సమస్య ఎలా నేను తెలుసుకోవాలి? ఆ సమస్య తెలుసుకొని నేను ఊర్లో ఎలా స్ప్రెడ్ చేయాలి? ఊర్లో స్ప్రెడ్ చేసి వీళ్ళ ఫ్యామిలీని నేనెలా విడదీయాలి? అంటే ఆ థాట్ ఆఫ్ మైండ్‌లో ఉంటారు. నేను చెప్పిన మాట వల్ల వీళ్ళ ఫ్యామిలీ నుంచి వీడు కొంచెం దూరంగా వచ్చేయాలి. మేము కలిసుండాలి ఫ్రెండ్సు. మా ఖర్చులు పెట్టాలి. అంటే నా వీడి పాకెట్‌లో మనీ ఉంటే నాకు ఖర్చు పెట్టాలి. అలానే ఉన్నారు. చాలా వరకైతే అలానే ఉన్నారు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఇంట్లో డిస్కస్ అవుతాయి. పెళ్లయిన తర్వాత కావచ్చు, పెళ్లి ముందు కావచ్చు. అబ్బాయిల ఇంట్లో ఇలాంటి విషయాలే డిస్కస్ అవుతాయి. అమ్మాయిల వరకైతే అంతవరకు రాదు. పైసలు ఖర్చు పెట్టే అంత సీన్ వరకైతే అమ్మాయిలది రాదు. Because వాళ్ళకున్న డబ్బులతో వాళ్ళ పని వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవడమే కష్టం ఇంకా. కాబట్టి ఆ ఈ అబ్బాయిలకేంటంటే ఇంట్లో పేరెంట్స్ ఏదో చెప్తారు. పెళ్లయ్యాకైతే వైఫు, పేరెంట్స్ ఇద్దరూ చెప్తారు. కానీ వాళ్ళు వినరు. ఎందుకంటే బయట ఒకడుంటాడు వాడి కోసం బయట ఒకడు కాపు కాసుకొని ఉంటాడనమాట. వాడికెళ్ళి చెప్తాడు. ఇలా ఉందిరా నా సమస్య అంటే, వాడేమనడు. ఒరేయ్! ఓకేలేరా నీ పర్సనల్ అది. పెళ్లయింది కదా! ఇంట్లో బాధ్యతలుంటాయి. మీ అమ్మ, మీ నాన్నని కూడా నువ్వే చూసుకోవాలి అని అయితే చెప్పరు ఆళ్ళెవరు. చెప్పకుండా ఏం చేస్తాడంటే, వీడిదే చెప్పాడు కాబట్టి ఇదే మంచి టైము. ఎలాగైనా నేను ఊర్లో స్ప్రెడ్ చేసేయాలి అనేసైతే ఊర్లో మొత్తానికైతే చెప్పేస్తాడనమాట. మొత్తానికి చెప్పేసాక లాస్ట్‌కి ఏమవుతుందంటే, ఊరు మొత్తం తెలిసిపోతుంది. వాళ్ళ ఇంట్లో ఏం జరగదు. జస్ట్ వాళ్ళ అమ్మా, నాన్న ఏదో అడుగుతారు. లేకపోతే వాళ్ళ మిసెస్ ఏదో అడుగుతుందనమాట ఇంట్లో. ఆ అడిగిందొచ్చి ఈడికి చెప్తాడనమాట. వాడు కొంచెం ఫ్రస్ట్రేషన్‌లో ఉంటాడు కదా! వీడికి చెప్తే నా ఫ్రస్ట్రేషన్ కొంచెం తగ్గుతుంది అనేసి అనుకోని వాడు చెప్తాడు. వాడి ఇంటెన్షన్ కూడా వాళ్ళని ఏదో బ్యాడ్ చేయాలని కాదు. వీడిలా చేస్తాడని తెలియక వాడు పాపం చెప్తాడనమాట. చెప్తే వాళ్ళే ఊర్లో వాళ్ళందరూ చెప్పుకున్నాక లాస్ట్ ఫైనల్‌గా అయితే వాళ్ళ వైఫ్ గురించైనా అవ్వచ్చు, వాళ్ళ మమ్మీ అదే వాళ్ళ మదర్ గురించైనా అవ్వచ్చు, వాళ్ళ ఫాదర్ గురించైనా అవ్వచ్చు. లాస్ట్‌కైతే వాళ్ళకి ఎండ్ ఆఫ్ the day తెలిసిపోతుందనమాట. తెలిసిపోయాక వాళ్ళు చాలా అంటే చాలా బాధపడతారు. ఎందుకంటే ఇంట్లో అంత సమస్య ఏం లేదు. అంత సమస్య లేనప్పుడు ఏదో చిన్న మాట అనుకున్నాము. ఆ మాట ఎలా బయటికెళ్ళింది అని బాధపడతారాళ్ళు. కానీ ఈడి వల్లని వాళ్ళకి తెలీదు. తెలిసినా సరే మరి ఇంకేం చేయలేరు. కాబట్టి అలాంటి సమస్యలు, అలాంటి చిన్న చిన్నలు బాధలు కనుక ఉన్నట్లయితే అలాంటి ఫ్రెండ్స్‌తో అస్సలు షేర్ చేసుకోవద్దు. అంతలా అర్థం చేసుకున్న అమ్మా, నాన్న లేకపోతే సిస్టర్, బ్రదర్ నీకు ఎవరితో గొడవైతే అది. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు. వాళ్ళతో గొడవైనప్పుడు వాళ్ళతో ఒక 10-15 మినిట్స్ మాట్లాడితే క్లోజ్ అయిపోద్ది. అంతకి కాదంటే ఒక 1 మంత్ లేకపోతే ఒక 1 ఇయర్ లాస్ట్‌కైతే ప్రాబ్లమ్ అయితే సాల్వ్ అవుతుందనమాట. సో, మనం కూర్చొని మాట్లాడితే ఏ ప్రాబ్లమ్ అయినా సాల్వ్ అయిపోతుంది. అంతేకాని అలాంటి ఫ్రెండ్స్‌కి చెప్పారనుకోండి, వాడు నిన్ను ఎలా క్యాచ్ చేసి, నీ విషయాలు బయట పెట్టి, నిన్ను బ్లేమ్ చేసి, ఊర్లో నిన్ను చూసి అందరూ నవ్వుకునేలా ఎలా చూస్తారు? లేకపోతే మీరింత క్లోజ్‌గా ఉండడం ఏంటి? మీకు మీకు గొడవలు పెట్టాలనే ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో అయితే మాత్రం. సో, ఫ్రెండ్స్‌కి అంత వాల్యూ అనేది ఇవ్వాలి గానీ, అలాంటి ఫ్రెండ్స్‌కైతే అస్సలు వాల్యూ ఇవ్వకూడదు. నెక్స్ట్ మనకేదైనా ప్రాబ్లమొస్తే లేడీస్‌కైతే హస్బెండ్ అండ్ ఫ్యామిలీయే చూసుకుంటారు. జెంట్స్‌కి కూడా సేమ్ అదే. వాళ్ళ వైఫు వాళ్ళ ఫ్యామిలీయే చూసుకుంటారు. కానీ ఏ ఫ్రెండు కూడా వచ్చైతే మనల్ని చూసేయడు, మనకి హెల్ప్ చేసేయడు. జస్ట్ మాటల వరకే ఎవరైనా సరే ఈ రోజుల్లోని మాత్రం. కాబట్టి అలాంటి సమస్యలేమైనా ఉంటే ఒక 1 ఇయర్‌కైనా సద్దుమణుగుతాయి. వాళ్ళతో కూర్చొని డిస్కషన్ పెడితే అవుతాయి. అంతేకాని వాడికి చెప్పి వాడు ఊరంతా స్ప్రెడ్ చేసి ఇంక ఈ మాట అంటాడు. "మీ అమ్మ గురించి నాకు ముందే తెలుసురా, నువ్వేమనుకుంటావని చెప్పలేదు. లేకపోతే మీ అన్నయ్య గురించి నాకు ముందే తెలుసురా. మీ నాన్న, మీ అమ్మ కలిపి మీ అన్నయ్యనే చూస్తారని ఊరందరికీ తెలుసురా. తెలిస్తే తెలవని ఏమయ్యింది? మన ఇంట్లో ప్రాబ్లమ్ మనం ఇచ్చేసుకోవాలి కానీ వాళ్ళందరికీ తెలిపి, మనమే తెలియజేసి, తర్వాత మళ్ళీ మనమే ఇచ్చేసుకొని, వాళ్ళ తర్వాత పేరెంట్స్‌కి తెలిసి వాళ్ళు బాధపడి, మీ వైఫ్‌కి మీకేదైనా గొడవ జరిగితే మీరు వెళ్ళి బయటికి చెప్తే ఆ పిల్ల బాధపడి, అందరూ బాధపడవలసిన అవసరం లేదు. సో, నేను చెప్పేదేంటంటే ఎవరి సమస్య ఉంటే వాళ్ళు సాల్వ్ చేసుకుంటే ఇంట్లో ప్రాబ్లమ్స్ ఇంట్లోనే ఉంటాయి. పెద్ద ప్రాబ్లమ్ అయినా సరే చాలా సింపుల్‌గా క్లియర్ అయిపోతుంది. అదే ఫ్రెండ్ గాడికెళ్ళి చెప్పావనుకో, చిన్న ప్రాబ్లమ్ అయినా సరే చాలా పెద్దదిగా అయ్యి ఊరంతా వైరల్ చేసి వాడు లాస్ట్‌కి మీ ఇంట్లో మీ వాళ్ళకి తెలిసిన తర్వాత వాళ్ళెంత సఫర్ అవుతారంటే ఇంక వాళ్ళతో మాట్లాడే ఛాన్స్ కూడా మీకిస్తారో ఇవ్వరో తెలీదు. సో, అందుకోసమే ఏదైనా ఫ్రెండ్ వాళ్ళతో షేర్ చేసుకునే ముందు కొంచెం ఆలోచిస్తే మంచిదనేది నా feeling. Thanks for watching. Bye bye.